హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది రేషన్ కార్డుల కోసం అయితే కనుక ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది అంటే కొన్ని లక్షల మంది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. సో రేషన్ కార్డులు అప్లికేషన్లు అయితే కనుక గత నెల నుంచి స్వీకరిస్తూ వస్తున్నారు. సో ఎప్పుడు ఈ ఈ యొక్క రేషన్ కార్డులు కొత్తవి మనకైతే ఇస్తారు. అదేవిధంగా చాలామంది రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా అనేక అప్లికేషన్లు అయితే పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా బియ్యం కార్డుల నుంచి డివైడ్ అయిపోవడం, విభజన అవ్వడం, అలాగే చనిపోయిన వారిని పేర్లు తొలగించడం, కొత్త పేర్లు యాడ్ చేసుకోవడం, అలాగే పెద్ద కుటుంబాల నుంచి విడిపోయి చిన్నగా విడిగా ఒక కార్డు తీసుకోవడం, ఇలా చాలామంది అయితే కనుక అలా అడ్రస్లు మార్పులు, పేర్లు మార్పులు, ఇలాంటి చాలా వాటికైతే కనుక అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు ఏంటి, నిజానికి రేషన్ కార్డు అప్లై చేసుకుంటే ఎన్ని రోజుల్లో రేషన్ కార్డు రావాలి అని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీరు ఉచితంగానే పొందవచ్చు. ఇంకా అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే కనుక ఇంచుమించు కొన్ని రోజుల తర్వాత అయితే రేషన్ కార్డు సంబంధించి అప్లికేషన్లు తీసుకోవడం స్టార్ట్ చేసింది. ఆల్మోస్ట్ ఏడెనిమిది నెలల తర్వాత అంటే మొన్న మే నెల నుంచి అయితే కనుక అప్లికేషన్లు తీసుకోవడం స్టార్ట్ చేసింది. అంతకు ముందు వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే కనుక ప్రతి నెల ఇచ్చేవారు. కానీ తర్వాత కొన్ని రోజుల తర్వాత అయితే కనుక ఆరు నెలలకు ఒకసారి మాత్రమే రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ అప్లై చేసుకోవాలని అయితే కొత్తగా విధానం తీసుకొచ్చారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి శాంక్షన్ చేయడం స్టార్ట్ చేశారు. కరెక్ట్గా ఎలక్షన్ ముందుకు చూసుకున్నట్టయితే కొన్ని లక్షల మంది రేషన్ కార్డులకు అప్లికేషన్లు పెట్టి ఉంచేశారు. కానీ ఎన్నికలు కూడా అమల్లోకి రావడం వల్ల అయితే కనుక వారు అప్లికేషన్ అలా పక్కన పెట్టేయడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే అప్లికేషన్లు తీసుకుంటారంటే కొంత ఈ డేటా అంతా కూడా సేకరించడం ఈ ఏర్పాట్ల వల్ల అయితే తీసుకోలేదని వారు చెప్పడం జరిగింది. ఇంచుమించు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడెనిమిది నెలల తర్వాత అంటే మొన్న మే నెల నుంచి అయితే కనుక కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేస్తామని అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. అలాగే పాత డేటా కూడా మా దగ్గర ఉంది, పాత వాళ్ళు ప్రత్యేకంగా అప్లై చేసుకోక్కర్లేదు, గతంలో అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి డేటా కూడా మా వద్ద ఉంది, కాబట్టి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నా వారు మాత్రం అప్లై చేసుకుంటే చాలు అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ చాలా అప్లికేషన్ కొన్ని లక్షల్లో అయితే కనుక కొత్త రేషన్ కార్డులకి మార్పులు చేర్పులకి కూడా అప్లికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. నిజానికి కూటమి ప్రభుత్వం ప్రకటించిన విధంగా అయితే కనుక ఎవరైనా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నట్లయితే వారికి ఇరవై ఒక్క రోజుల్లో రేషన్ కార్డు అయితే ఇస్తాము అని చెప్తున్నారు. అంటే మార్పులు చేర్పులు కానీ లేదంటే కొత్త రేషన్ కార్డు కానీ ఏదైనా సరే ఇరవై ఒక్క రోజుల్లో రేషన్ కార్డు అయితే ఇస్తామని చెప్తున్నారు. మే ఏడవ తేదీ నుంచి కొత్త దరఖాస్తులు అయితే తీసుకోవడం స్టార్ట్ చేశారు. మరి ఎందుకు ఇన్ని రోజులు పడుతుంది? చాలా మందికి డౌట్ వస్తుంది, కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, ఇంకా ఇరవై ఒక్క రోజుల్లో రేషన్ కార్డు రావాలంటే కనుక మరి ఎందుకు ఇన్ని రోజులు పడుతుందని అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇప్పటికే చాలా రేషన్ కార్డులకు సంబంధించి వెరిఫికేషన్ అయితే పూర్తయిపోయింది. అంటే కొన్ని లక్షల్లో, అంటే దాదాపు రెండేళ్ళు మూడేళ్ళు దగ్గరగా ఈ యొక్క రేషన్ కార్డుల అప్లికేషన్లో ఒకేసారి లక్షల్లో అయితే రావడం జరిగింది, కొన్ని లక్షల అప్లికేషన్లో. సో ఇవన్నీ కూడా బియ్యం కార్డులు అడ్రస్లు మార్చుకోవడానికి, పేర్లు సరి చేసుకోవడానికి, కొత్తగా యాడ్ చేసుకోవడానికి, చనిపోయిన వారి పేర్లు తీయడం, ఇలా చాలా రకాల అప్లికేషన్స్ అయితే వచ్చేసినాయి. అయితే ఈ వచ్చిన అప్లికేషన్లు కొత్త రేషన్ కార్డు అప్లికేషన్లు మొత్తం అన్ని కలిపి సచివాలయాల యొక్క లాగిన్కి అయితే పంపుతారు. అక్కడి నుంచి ఆయా ఏరియాలో ఉన్న సచివాలయ సిబ్బంది అయితే కనుక వెరిఫికేషన్ పూర్తి చేస్తున్నారు. అలా వెరిఫికేషన్ పూర్తి చేసి వాళ్ళు చెప్పిన వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఈ వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ చేస్తున్నారు. అలా వచ్చిన వాటిని వెంటనే ఈకేవైసీ కూడా పూర్తి చేస్తున్నారు. వాళ్ళతోటి రేషన్ కార్డులు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరితో కూడా ఈకేవైసీ పూర్తి చేస్తున్నారు. ఇంకా ప్రస్తుతం దరఖాస్తులు చాలా మంది దగ్గర నుంచి అయితే కనుక స్వీకరిస్తున్నాము. సో కొత్త రేషన్ కార్డులు ఎవరైతే ఇంకా కంప్లీట్ అయిపోతుంది, ఆల్మోస్ట్గా కొంత అప్లై చేసుకున్న వారి సంఖ్య ఆల్మోస్ట్గా కంప్లీట్ అయిపోయి దగ్గర టైంకి అయితే కనుక తీసుకొని ఈ కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామంటున్నారు. ప్రస్తుత సమాచారం ప్రకారం చూస్తే జూలై నెలలో కూడా రేషన్ కార్డులు వచ్చే అవకాశం తక్కువగా ఉంది. జూలై నెలాఖరికి కానీ లేదంటే ఆగస్ట్ నెలలో కానీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే స్మార్ట్ రేషన్ కార్డులు ప్రింట్ చేసి ఇస్తామని చెప్తున్నారు. ఇప్పటికే వచ్చిన లక్షల అప్లికేషన్ల వెరిఫికేషన్లు, అలాగే ఈకేవైసీ కంప్లీట్ కంప్లీట్ చేయడం ఈ ప్రాసెస్లో అయితే కనుక ప్రస్తుతం నడుస్తుంది. ఇక అలాగే రేషన్ కార్డుకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక జులై ఒకటి నుంచి రేషన్ పంపిణీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త విధానం అయితే చేపడుతోంది. ఇప్పటికే రేషన్ వెహికల్స్ తొలగించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎవరికి వాళ్ళు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి వారికి వీలున్న టైంలో అయితే కనుక ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు ఆదివారాలతో సహా ఓపెన్ చేస్తున్నారు. సో ఎవరికి నచ్చినట్టుగా ఆ సమయంలో వాళ్ళు అయితే వెళ్ళి రేషన్ తెచ్చుకోవచ్చు. అలాగే దివ్యాంగులు, వృద్ధులు ఎవరైతే ఉంటారో వారికి అయితే ఇంటికి ఇవ్వడం జరుగుతుంది, ఇంటికి తీసుకొచ్చిస్తున్నారు. సో ఈ ఇప్పుడు ఈ రేషన్ పంపిణీలో కూడా కొన్ని మార్పులు అయితే చేశారు. ఏమిటి అని చూస్తే కనుక దివ్యాంగులు, వృద్ధులకి ఎవరైతే ఉంటారో వారికి ప్రతి నెల రేషన్ ఒకటో తారీఖుని కాకుండా ఒక వారం ముందే ఒక వారం ముందే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ రోజు నుంచి రేషన్ అయితే పంపిణీ స్టార్ట్ అయిపోతుంది. జూలై నెల రేషన్ ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ చేసేస్తున్నారు. సో ఈ రోజు నుంచి దివ్యాంగులు, వృద్ధులు అందరికీ కూడా ఇంటికే తీసుకొచ్చి ఒక వారం ముందుగానే రేషన్ అయితే ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే త్వరలో నగదు పంపిణీ వద్దంటే కనుక, అంటే బియ్యం వద్దంటే నగదని ఆలోచిస్తున్నారు, లేదంటే కనుక నిత్యావసర సరుకులు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మంచి నూనె, ఉప్పు, పప్పు, అదేవిధంగా పంచదారతో పాటు మరికొన్ని సరుకులు అయితే కనుక ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే జూలై నుంచి కొత్త విధానం అయితే స్టార్ట్ అవుతుంది. దివ్యాంగులు, వృద్ధులకి ముందుగా ఒక వారం ముందే రేషన్ ఇంటికి తెచ్చి ఇవ్వబోతున్నారు. సో కొత్త రేషన్ కార్డులన్నీ కూడా జూలై నెలాఖరు లేదా ఆగస్టు మొదటి వారంలో వచ్చే అవకాశం ఉందని ఏపీ ప్రభుత్వం అయితే కనుక చెప్తుంది. సో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే ఇంకా రావాల్సి ఉంది. సో రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా, అంటే కొత్త రేషన్ కార్డులు అడ్జస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఏ దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.